mesha rashi. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వస్తుంది. ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. శుభవార్తను వింటారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారము పెరుగుతూ ఉంటుంది. మిత్రుల ద్వారా సహాయాన్ని పొందుతారు. వృత్తి ఉద్యోగం లోపట కొంత కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ మీరు వ్యవహరించండి. మీకు కొంత మేలు జరుగుతూ ఉంటుంది. మేషరాశి వారు ఈరోజు శనికి నమస్కరించి శనేశ్వరుని యొక్క కవచాన్ని చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి రోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. మిత్రుల ద్వారా విందులు వినోదాల లోపట పాల్గొంటారు. సమయానికి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తారు. వృషభ రాశి వారు కుటుంబం లోపట ఈరోజు కొంత శుభవార్తను వినే అవకాశం ఉన్నది. ఉద్యోగం లోపట మీకు తోటి ఉద్యోగుల యొక్క సహకరించడం వలన వినోదాల లోపట పాల్గొంటారు. వృషభ రాశి వారు ముఖ్యంగా ఈరోజు నవగ్రహాల యొక్క స్తోత్రాలు చదువుకోండి. కొంత మీకు మేలు కలుగుతూ ఉంటుంది. mithuna rashi. ఈ రాశి వారికి రోజు ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. సమయానికి డబ్బు చేతికి వస్తుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. నూతన పరిచయాలు ఏర్పడతాయి. పెట్టుబడులు తొందరపడి పెట్టకండి. ఆలోచించుకోండి. అవసరమైతే వాయిదా వేయండి. మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క సహకారము మధ్యమ స్థాయిలో ఉన్నాయి. దూర ప్రయాణాలు కూడా చేయవలసి వస్తుంది. మిథున రాశి వారు ఈరోజు ముఖ్యంగా శనీశ్వరునికి ఏవైనా నల్లటి నువ్వులు సమర్పించండి. లేదా శనికి నమస్కరించి శని యొక్క ధ్యాన శ్లోకం చదువుకోండి. మీరు పనులు ప్రారంభిస్తే మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.